అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం బద్ధకాన్ని జయించడం ఎలా. బద్ధకం నాకు తెలిసి ప్రతి మనిషిలోనూ ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అది ఉండకుండా ఉండదు. ఎక్కడో దిక్కున ఏదో ఒక విషయంలో ఈ బద్ధకం ఉంటుంది. అయితే ఈ బద్ధకాన్ని మనం పోగొట్టుకోలేకపోతే జీవితంలో మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేం. లేదా ఒక స్టూడెంట్, చదువుతున్నటువంటి స్టూడెంట్ బద్ధకంతో కనుక చదువును వాయిదా వేసుకుంటూ వెళ్తే చివరికి విపరీతమైనటువంటి బర్డెన్ ఉంటుంది. ఏదైనా ఒక పని సకాలంలో చేయకపోతే రేపనే రోజున ఈ పని ఆ పని కలిసి చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాని మీద విపరీతమైనటువంటి వర్క్ ప్రెషర్ అనేది పెరిగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంది. సో బద్ధకం ఒకటి మన లక్ష్యాన్ని చేరుకో చేరుకోలేకుండా చేసేస్తుంది. రెండు, విపరీతమైనటువంటి ఒత్తిడికి గురి చేస్తుంది. లేదా మనం ఒక క్రమశిక్షణ లేనటువంటి వ్యక్తిగా మిగిలిపోయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా దానివల్ల జరిగేటటువంటి నష్టాలు. బద్ధకం అంటే ఏంటి? ఏదైనా పని చేద్దాంలే, చూద్దాంలే అనేటువంటి వాయిదా వేయటం. ఎందుకు వస్తుంది? నీ నువ్వు చేసేటటువంటి పని మీద నీకు అయిష్టత ఉండటం, లేదా నువ్వు పెట్టుకున్నటువంటి పని చాలా పెద్దదై ఉండటం, అయ్య బాబు ఇప్పుడు కష్టం చేద్దాంలే, ఇప్పుడు ఎక్కడ చేయగలుగుతాం అనేటువంటి ధోరణితో విడిచిపెట్టేయటం, సోమరిపోతుతనం అంటే విపరీతమైనటువంటి సోమరితనం మనిషికి ఉన్నట్టయితే ఆ మనిషి బద్ధకంగా ఉంటాడు, పనులన్నింటినీ వాయిదా వేస్తూ ఉంటాడు, ఒక డిసిప్లిన్ ఉండదు, ఏమి ఉండదు. అయితే ఈ బద్ధకాన్ని జయించాలని అంటే మనం కొంచెం జాగ్రత్తగా మన యొక్క డైలీ రొటీన్ యాక్టివిటీస్ని ప్లాన్ చేసుకోగలిగితే, లేదా లక్ష్యాన్ని నిర్దేశించుకోవటంలోనే పెద్ద పెద్ద లక్ష్యాలు కాకుండా చిన్న చిన్న లక్ష్యాలను పెట్టుకోగలిగితే మనం కొంతవరకు దీన్ని జయించవచ్చు. సో బద్ధకాన్ని జయించాలంటే మొట్టమొదట పెద్ద పెద్ద లక్ష్యాలని మనం నిర్దేశించుకున్నప్పటికీ కూడా చిన్న చిన్న లక్ష్యాలని మనం పెట్టుకోగలిగితే మనకు ఒక స్ఫూర్తిగా ఉంటుంది, ప్రేరణగా ఉంటుంది. నువ్వు ఏదో ఓ డాక్టర్ అవుదాం అనుకున్నావు. ఆ డాక్టర్ అవ్వాలి అని అంటే ముందు చదవాల్సినటువంటి కోర్సెస్కి సంబంధించి చిన్న చిన్న టార్గెట్స్, మళ్ళీ ఆ కోర్సులో కూడా ఆ సబ్జెక్ట్స్ని డివిజన్ చేసుకొని ఇది ఇప్పటికి కంప్లీట్ చేయాలి, ఇది ఇప్పటికి కంప్లీట్ చేయాలి అనేటువంటి ఆ ప్రణాళిక కనుక రూపకల్పన చేసుకుంటే మనకి కొంచెం స్ఫూర్తిగా ఉంటుంది. ఒత్తి లక్ష్యం పెద్దది కింద మనకు కనిపించడానికి అవకాశం లేకుండా చిన్న చిన్న లక్ష్యాలను చేరుకుంటూ ఉన్నప్పుడు ఇది కంప్లీట్ అయింది అనేటువంటి సంతృప్తితో మరొకటి ప్రారంభించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అలాగే బద్ధకం మన మా మనసుకు సంబంధించినటువంటి అంశం, మన ఆలోచనకు సంబంధించినటువంటి అంశం కాబట్టి దీన్ని ధ్యానం చేయడం ద్వారా కొంతవరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. నిన్ను నువ్వు నియంత్రించుకోవటం, ఈ పని చేయాలి అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా చేసేటటువంటి ప్రయత్నం చేయడానికి కాన్సన్ట్రేషన్ అనేది చాలా ప్రధానమైన అంశం. నీ మీద నీకు నియంత్రణ అనేది చాలా ప్రధానమైన అంశం. అందుకని ధ్యానాన్ని కనుక మనం ఆశ్రయించగలిగితే కొంతవరకు నీ మీద నీకు పట్టు సాధించినట్టు అవుతుంది. బద్ధకం లేకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది.
అంటే దీనికి ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి టైం టేబుల్, ప్రతిరోజు ఇది చేయాలి అనేటువంటి టైం టేబుల్ నువ్వు ఫ్రేమ్ చేసుకొని ఈ సమయానికి ఇది చేయాలి అనేటువంటి ప్రణాళిక వేసుకోగలిగితే ఖచ్చితంగా ఈ బద్ధకం నుంచి మనం బయటపడవచ్చు. అంటే రొటీన్గా ఆ పని ఈ సమయంలో చేయాలి అనేటువంటి ఆ ప్రణాళిక అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం, అది చేయండి. రెండోది, గ్రూప్గా పనిచేయడం అనేది మనిషి నేర్చుకోవాలి. అందరితో కలిసి పనిచేయటం, ఇండివిజువల్గా కన్నా కూడా గ్రూప్గా పనిచేయడం కనుక మనం నేర్చుకోగలిగితే మనకు ఒక ప్రేరణగా ఉంటుంది. ఆ గ్రూప్ టాస్క్ అనేది కంప్లీట్ చేయాలని అంటే మనం బద్ధకాన్ని విడిచిపెట్టి పనిచేసినప్పుడు మాత్రమే ఆ గ్రూప్ అంతా కలిసి ఆ పని పూర్తి చేయగలుగుతారు. కాబట్టి మనం ఒకవేళ ఎక్కడైనా బద్ధకంగా ఉన్నా సరే గ్రూప్ సభ్యులు పనిచేస్తుంటారు, పని చేయమని మన మీద కూడా కొంచెం ఒత్తిడి అనేది ఉంటుంది. కాబట్టి గ్రూప్గా పనిచేసినట్టయితే మనం బద్ధకం నుంచి కొంతవరకు జయించడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది ఈ టెక్నిక్ను కూడా మనం ఉపయోగించుకోగలగాలి. మరి ముఖ్యంగా నీ మీద నీకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది చాలా ప్రధానమైన అంశం. నీ వ్యక్తిత్వం గురించి నువ్వు ఆలోచన చేయడం అనేది కూడా చాలా ప్రధానమైన అంశం. మనిషి మంచిగా ఉండటానికి ప్రయత్నం చేసి మంచి వ్యక్తిగా గుర్తింపు పొందాలనేటువంటి ఆ ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన కనుక ఉండగలిగితే ఈ బద్ధకాన్ని మనం క్రమేపీ విడిచిపెట్టడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అంటే ఒక లక్ష్యం లేనటువంటి వ్యక్తి, తన మీద తనకి ఒక క్లారిటీ లేకుండా, జీవితం మీద ఒక క్లారిటీ లేనటువంటి వ్యక్తులే బద్ధకంగా గడుపుతూ ఉంటారు. అట్ the same time మనిషి అనేటువంటి వ్యక్తి బాధ్యత తీసుకోగలగాలి. అంటే వ్యక్తిగతంగా తనకు కొంత బాధ్యతలు ఉండాలి, కుటుంబం పట్ల తనకు కొన్ని బాధ్యతలు ఉండాలి. ఎప్పుడైతే ఈ వ్యక్తిగతమైన కుటుంబపరమైనటువంటి బాధ్యతలు ఉన్నాయో ఈ బద్ధకం ఆటోమేటిక్గా పోవడానికి అవకాశం అనేది ఉంటుంది. బాధ్యత లేనటువంటి వ్యక్తులే కొంచెం బద్ధకంగా ఉంటారు. ఎప్పుడైతే కుటుంబం గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులు, తన ఎదుగుదల గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ సోమరితనం అనేది వాళ్ళ దగ్గర దరిచేరదు. కారణం ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ బాధ్యతల రీత్యా బాధ్యతలు గుర్తు చేస్తాయి. నువ్వు ఇప్పుడు పడుకుంటే కుదరదు, ఇప్పుడు ఇలా ఖాళీగా కూర్చుంటే కుదరదు, వాళ్ళతో వీళ్ళతో తిరిగితే కుదరదు, పనికి వెళ్ళాలి, లేకపోతే చదవాలి అనేటువంటిది ఉంటుంది. అందుకని నువ్వు నీ పట్ల నీకు ఒక బాధ్యత ఏర్పాటు చేసుకో, నీ లక్ష్యం పట్ల నీకు ఒక కసిని ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు ఈ బద్ధకాన్ని జయించడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లక్ష్య నిర్దేశం అనేది పెద్దది పెట్టుకున్నప్పటికీ చిన్న చిన్న లక్ష్యాలని మనం చేరుకుని నిన్ను నువ్వు పొగుడుకునేటువంటి తత్వం, ఒక పని పూర్తయిపోయిన వెంటనే నిన్ను నువ్వే పొగుడుకోవాలి, వెరీ గుడ్ అనేటువంటిది నువ్వు అప్రిషియేషన్ కనుక ఇచ్చుకోగలిగితే తర్వాత పని చేయడానికి ఒక స్ఫూర్తిగా ఉంటుంది. మనం ఈ బద్ధకాన్ని కనుక విడవకపోతే మాత్రం విపరీతమైనటువంటి వర్క్లోడ్ పెరిగిపోతుంది. వర్క్లో నీ యొక్క సామర్థ్యం తగ్గిపోద్ది, నీ ఆలోచనలో నీ యొక్క సామర్థ్యం తగ్గిపోద్ది. ఎప్పుడైతే వర్క్ ఎక్కువ చేస్తున్నామో స్పీడ్గా చేయాల్సిన పరిస్థితి వస్తే పెర్ఫెక్ట్నెస్ అనేది కూడా పోతూ ఉంటుంది. సర్వసాధారణంగా మనం ఏదైనా పని నిర్ణీతమైనటువంటి సమయం ఇచ్చి చేయమంటే ఒకలా చేస్తాం.
దాన్ని తక్కువ టైంలో పూర్తి చేయాలని అంటే కొంచెం అందులో పెర్ఫెక్ట్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాగే నువ్వు బర్డెన్ పెంచుకుంటూ పోతే, అది చదువు అవ్వచ్చు, ఓ పని అవ్వచ్చు, ఏదైనా సరే నువ్వు నువ్వు వర్క్ లోడ్ని పెంచుకుంటూ పోతే, ఎప్పుడు చేసే పని అప్పుడు చేయకుండా కనుక పోతే ఖచ్చితంగా నువ్వు అందులో పెర్ఫెక్ట్నెస్ అనేది రాదు. నువ్వు ఆశించినటువంటి ఫలితాలు రావడానికి కూడా అవకాశం అనేది లేదు. అందుకే ఈరోజు స్టూడెంట్ ఎందుకు మార్కులు తక్కువ వస్తాయనంటే ఎప్పుడు చేసే పని అప్పుడు చేయకుండా బద్ధకంతో వదిలేసి రేపు చదువుదాం, ఎగ్జామ్స్ చాలా దూరం ఉన్నాయి చేద్దాంలే అనేటువంటి ఆలోచనతో వదిలేయడంతో లాస్ట్లో ఈ వర్క్ లోడ్ అంతా పెరిగిపోయి మొత్తం సిలబస్ చదవాల్సిన అవసరం వస్తుంది. చదవలేక ఇంపార్టెంట్లను ఆశ్రయించడం, ఆ ఇంపార్టెంట్లో చదివింది వస్తే రాయగలుగుతాం, లేకపోతే మార్కులు తక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పనిలో కూడా అంతే. ఏదైనా సరే ఓ మనిషి సక్సెస్ అవ్వాలని అంటే క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని అలవాటు చేసుకోవడానికి అలవాటు పడ్డావో ఆటోమేటిక్గా బద్ధకం అనేది నీ దగ్గరికి రావడానికి అవకాశం లేదు. జీవితం మీద లక్ష్యం పెట్టుకున్న వ్యక్తికి కూడా బద్ధకాలు అనేవి ఉండదు. బాధ్యత ఉన్నటువంటి వ్యక్తికి బద్ధకాలు అనేది ఉండదు. నీ మీద నీకు నియంత్రణ, నీ మీద నీకు నమ్మకం, లేదా నీ పనిని నువ్వు ప్రేమించేటటువంటి విధానం, మనసు పెట్టి చేసేటటువంటి విధానం కానీ నీ దగ్గర ఉంటే బద్ధకానికి ఏ విధమైనటువంటి ఆస్కారం ఉండదు. కాబట్టి మనిషి ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు అన్న దాంట్లో బద్ధకం చాలా ప్రధానమైనటువంటి రీజను. అందుకని ఈ బద్ధకాన్ని మనం జయించినప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్లోకి వెళ్ళగలుగుతావు. అంటే బద్ధకం అంటే పడుకోవడం, ఏముంది రెస్ట్ తీసుకోవటం, టీవీ చూస్తూ కూర్చోవటం, ఫ్రెండ్స్తో తిరగటం, ఇవన్నీ కూడా బద్ధకంలోకి వచ్చేవి. అంటే చేయాల్సిన పనిని సమయానికి చేయకపోవటం, చేద్దాంలే అనేటువంటి ఆలోచనతో అవసరం లేనటువంటి దాని మీద మనం దృష్టి పెట్టడం. ఈ విధమైనటువంటి విధానం కనుక వెళ్ళగలిగితే అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం సక్సెస్ కాలేం. కాబట్టి క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని అలవాటు చేసుకోండి, బాధ్యతను గుర్తెరగండి, జీవితం పట్ల ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. నేను మంచి వ్యక్తిని అని ఈ సమాజం గుర్తించాలనేటువంటి కసి పట్టుదలతో ఉండాలి. ఎప్పుడు వస్తుందో గుర్తింపు? నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరుకున్నప్పుడు. కాబట్టి ఇవన్నీ కనుక నువ్వు అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు బద్ధకం నుంచి బయటపడతావని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.